Hi,
అక్క దిగుతుంది.
Kailasagiri temple view point.
అక్కడ మంకీస్ ఉన్నాయి. ఇక్కడ టోటల్గా టూ హండ్రెడ్ మంకీస్ ఉన్నాయి.
తీసుకెళ్దాం.
Monkey monkey.
కింద ఎక్కడ చెప్పండి.
Monkey, hi monkey. Monkey కాదు,
నిహారిక నువ్వు జాగ్రత్త.
అది పోతుందిగా, అది వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయింది.
మంకీ.
ఆ గుడి వరకే ఉంది.
రండి, నేను మోయలేను, దాటి మీరే మోయాలి.
ఇదంతా లేదు, ఇంతకుముందు అదొక్కటే ఉంది. లింగం ఉంది, శివలింగం ఒక్కటే ఉంది, ఇవన్నీ లేవు. తర్వాత కట్టినట్టున్నారు.
రండి, మీరే ఇది ఇది మేము వచ్చాం. ఆ ఫోన్ అన్నా కదా ఎవరిది?
ఎక్కడికమ్మా మేము ఏం తీసుకొచ్చుకుంటున్నారా?
మాయ్.
ఏంది ఫిక్స్ అయిపోయారా వెళ్ళడానికి కిందకి? ఏయ్,
అంకుల్, ఆ మెట్లు నుంచి గ్యాప్ రాళ్ళు.
ఫోటో
ఇక్కడ కూర్చోవాలి దిగెదురు. ఏమైంది? ఏమైంది ఇక్కడ ముందు అయితే ఇదిగో ఇక్కడ కూర్చో.
ఇక్కడ కూర్చుందాం. క్లాత్ తెచ్చాను కదా, అంటే ఆగమేమి లేకుండా ఉంటే చూసుకుని వచ్చేయమని చేద్దాం.
ఏం లేదు, మొత్తం మారిపోయింది మే.
మరి వాళ్ళు చెప్తే ఇంకా అయిపోయింది కదా.
ఏరా
తాపేది
ఎప్పట్లో నుంచి ఆ పాము వచ్చింది అప్పుడు అనుకుంటుంది మనతో పాటు వెనక.
ఇప్పుడు జారి నేను నీళ్ళన్నీ వేస్ట్ అయిపోతాయి. అందుకు ఏమండి పని చేస్తాం, మమ్మల్ని కూడా తీయచ్చుగా. ఎంతసేపు వాళ్ళే తీయొచ్చు.
తీసా ముందు ముందు మిమ్మల్నే తీసానండి.
నలకలెక్కలేదా? కడగలేదా? కడిగితే బాగుండేది.
నాకు కొన్నిటి
ముందు అదికంటే
ఫస్ట్ నాకు నాకేంటి ఫస్ట్ నేను
చేతులు కడుక్కున్నారా?
ఒక పక్కన వేసుకోవడం ఇక్కడ ఒకరు కూర్చోండి.
వైట్ రైస్, పెరుగు చట్నీ, టమాటా పప్పు, టమాటా చట్నీ, మిల్ మేకర్ బిర్యానీ, అరటికాయ వేపుడు, చపాతి, కుర్మా,
వదినా, నీ పక్కన ప్లేస్ ఉందా? అటు అటువైపు అన్ని వస్తుంది. ఆ? వదినా వదినా
మిక్స్డ్ వెజ్ కూర.
వాటర్.
అటు బడ్లు
అది చెప్పండి ఇప్పుడు.
శంకర్ దయాళ్ శర్మ, Vasco da Gama, వాటరు, వాటర్లో గ్లాసు, గ్లాసులో బాటిలు,
చెప్పండి చెప్పండి. ఇంకా గ్లాసులో వాటర్ మాత్రమే ఉంది.
వాటరు బాటిల్ వాటర్. ఇలా ఇక్కడ కూర్చోండి, ఆదాయ గురించి తెచ్చుకొని కూర్చోండి.
బాబా ఈనాడు ఆఫీస్ కదా.
మనం వంట చేస్తున్నాం.
అదే చూడు,
వెనక్కి జరుగుతుంది, వెనక్కి జరిగి వెనక్కి జరుగుతుంటే
ఆ రాయి ఒకటి తెచ్చుకొని ఇక్కడ కూర్చోండి.
అరే చెప్పులు వేసుకొని కూర్చోండి రా, ఇంకెందుకు.
మీ
ఏం కాదు గడ్డి అది.
మో రాళ్ళు నేను ఉన్నాయంటే వద్దులేరా.
ఇదిగో
అన్ని గుచ్చుకోబోతున్నాయి
చెప్పులు వేసుకొని చెప్పుల మీద కూర్చోండి.
అరే చెప్పలేదు కూర్చో, ఇంకా అమ్మగారు ఇస్తూ.
నీకేం చపాతి?
సరే కూర్చొని నిహారిక.
పోము.
రే ఎందుకు లేచా?
అరే ఎందుకు తెచ్చారు వీడియో తీస్తుంటే?
కూర్చో రే, ఫాస్ట్ తినేవాడా కూర్చో.
ఎలా ఉంది?
బాగుంది, Super, natural, super.
కావాలా?
అంటే న్యాచురల్గా ఉందిగా, అంటే హంగామా లేకుండా.
Weather is good.
Weather is super అంట.
అయిపోయింది.
వెదర్ is good అనగా ఎండ వచ్చింది.
అత్త నా నుంచి మామ.
మరో
హాయ్ హలో.
అది మెల్లది మెల్లది.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు మీరు అందరూ చెప్పండి. ఇప్పుడు ట్రెక్కింగ్కి వెళ్తాం, ట్రెక్కింగ్కి.
నాని,
వెళ్ళిపోయాడు.
వామ్మో, తొందర రావాలంటే చూడు.
నడవండి అమ్మ తల్లి, మెల్లగా పడుతున్నారు.
హాయ్, నా పేరు అమ్ములు. నేను లైవ్ ఆన్ చేస్తాను, ఆన్ చేస్తా.
వీడియో తీసుకో.
మా ఇక్కడ పిక్చర్ కూడా వస్తుంది. వీడియో రావు, నా స్పేస్ లేదు.
నేను వీడియో చేస్తున్నాను కదా.
పిక్చర్ కూడా వస్తుంది. పిక్చర్ కూడా. ఏయ్, ఫోన్ ఉంది అమ్మాయి.
ఇందాక కింద గుడి గుడికి గుడి చూపించే గుడికి పోయి ఆగాం చూడు. అయ్యప్ప స్వామి గుడి ఒకటి ఉంది ఇప్పుడు. అయ్యో ఆడ
ఆడ కాదు
మెట్లు మెట్లు మేము రోడ్డుకి వెళ్దాం అమ్మాయి.
అది లెక్క. కిందకి ఇయ్య మరి వెళ్దామా?
కింద దిగద్దాం ఇప్పుడు. లగేజ్ ఎక్కువ లగేజ్ బండి మీద పెట్టేసుకుని వాటర్ can అది అర్ధ దిగుతాం. మళ్ళీ ఇప్పుడు దిగి దిగుతాం, ఎన్నిసార్లు అక్కడ దిగుతాం.
మళ్ళీ రావాలి కదా. కింద దగ్గర ఉంటుంది గుడి. ఏ నీళ్ళు మంచిగా కాదు.
అక్కడ వేసేద్దాం అయ్యి.
వస్తా లేదని బాయ్.
ఇప్పుడు నీళ్ళు బాగా కట్టమని అది ఎవరు కట్టుకున్నారు?
అది క్వారీలే. ఆ కుర్రాలకి అది నువ్వు ముసలాళ్ళు ముందురా మా జాగ్రత్త.
మా ఇటే ఇటే.
నేను అన్ని చూపించుకుంటూ వస్తున్నా.
ఎక్కడికి వెళ్తున్నారు వాళ్ళు?
అత్త అత్త బైక్ వెళ్దామా?
ఉమ్. ఆ?
బైక్
పార్కా? వాళ్ళు వాళ్ళు ఒకట్లేదు అబ్బాయి, నేనేం చేయను, నేనైతే వస్తా.
అయితే వాళ్ళ చెప్పు.
వాళ్ళకి చెప్పలే మనం.
చెప్తాను.
ఉమ్, ఉమ్.
దగ్గరగానే ఉంది. మరి.
కైలాసగిరి.